ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల శాంతియుత నిరసన వార్తా సేకరణకు వెళ్లిన జర్నలిస్టులపై పోలీసుల వైఖరి నిరసిస్తూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబ్ రాష్ట్ర కమిటీ ఆదివారం నాడు విశాఖ గాంధీ బొమ్మ దగ్గర నుండి అంబేద్కర్ బొమ్మ వరకు ఈ ర్యాలీలో జిల్లా వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు, పత్రికా జర్నలిస్టులు పాల్గొని జర్నలిస్టులపై జరిగిన దాడులను ఇక మునుపు
Rao, journalist association of YouTubers Andhra రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని, ఈయన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా విద్యార్థులు నిరసన తెలుపుచేస్తున్నటువంటి వార్తను కవర్ చేసడానికి వెళ్ళినటువంటి ఒక ఛానల్ రిపోర్టర్పై పోలీస్ అధికారి విచక్షణ రహితంగా అమర్యాదగా అసభ్యకర పదజాలం ఉపయోగిస్తూ ఆయన్ని కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళడాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం.
అండి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న జరిగిన ఘటన, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల యొక్క శాంతియుతమైన నిరసనని కవర్ చేయడానికి వెళ్ళిన ఒక జర్నలిస్టులపై పోలీసుల వైఖరిని మేము ఖండిస్తూ ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ యొక్క రాష్ట్ర కార్యాలయం విశాఖపట్నంలో ఉంది కాబట్టి విశాఖపట్నంలో మా యూట్యూబ్ జర్నలిస్టులు అందరం కూడా స్వచ్ఛందంగా ర్యాలీని ప్రకటించడం జరుగుతుంది. జర్నలిస్టులందరూ యొక్క ఐక్యతని కాపాడాలి, జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి, జర్నలిస్టులపై ఈ నైతిక దాడులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖండించాలి, జర్నలిస్టులకు ప్రత్యేక చట్టం అనేది తీసుకురావాలి, జర్నలిస్టులకు ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవాలి. జర్నలిస్టులు అనేవారు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న ప్రతి సాధక బాధలను తన కలంతో కానీ గలంతో కానీ ప్రభుత్వానికి, ప్రజలకు, రాజకీయ నాయకులకు నిరంతరం అప్రమత్తం చేస్తూ తన విధి నిర్వహణను చేస్తూ ఉంటారు. అటువంటి విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్కి ఈ విధంగా జరగడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు అందరి తరపు నుంచి మా యూనియన్ మొట్టమొదటిగా మద్దతు జరుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్ట్ సహోదరుడు కూడా దీనిపై ముక్త కంఠంతో ఖండించి ఈ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై ఎవరైతే ఇటువంటి చేశారో ఆ అధికారిని తక్షణమే ప్రభుత్వం వేటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Sanjay Reddy, journalist association of.